హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మా ఇంట్లో దసరా ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ముగ్గు చూసారా, నేను దసరా రోజు వేశానండి. ఇంకా చిన్న ముగ్గు, అదొకటి ముగ్గు. ఫస్ట్ నా వీడియోస్ అన్నీ ముగ్గుతోనే ఉంటాయి కదా. సో చాలా రోజుల తర్వాత ఆ విధంగా అయితే ముగ్గు వేశాను. ఇంకా ఈ బంతిపూలు అయితే నేను నైట్ 2 దర్వాజాలకి ఈ బంతిపూలు అయితే గుచ్చిన. బంతిపూలు మామిడాకు కడితేనే కొంచెం పండుగ వాతావరణం లాగా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజైతే నేను ఇంకా 5 లీటర్స్ది ఇది ప్రెస్టేజ్ కుక్కర్, ఇంకొకటి ఇండక్షన్ కుక్ టాప్ రెండు అయితే ఓపెన్ చేశాను. ఏంటి దసరాకి కొన్నారా అని అనుకోకండి, మా ఊర్లో అందరికీ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇండక్షన్ కుక్ టాప్, ఇంకా 5 లీటర్స్ది ఇది ప్రెషర్ కుక్కర్, ఈ రెండు గిఫ్ట్ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఈ రెండు గిఫ్ట్స్ అయితే ఇచ్చినారు. సో నేను దసరా రోజు అయితే ఓపెన్ చేశాను. ఇండక్షన్ కుక్ టాప్ ఐడియా ఉంది కదా, సో అమ్మకి తెలియదు, నాకు తెలుసు కానీ అమ్మకి తెలియదు కాబట్టి చూపించాలి, మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పి నేనైతే ఫస్ట్ పాలు పెట్టి చూపించాను అనమాట. కొంచెం పూజలాగా చేసి తర్వాత పాలైతే పెట్టేసిన. సో మా ఇంట్లో దసరా అయితే నేను కొన్ని కొన్ని వీడియోస్ మాత్రమే కవర్ చేశానండి. ఎందుకంటే ఇంట్లో వీడియోస్, మళ్ళీ మా ఊర్లో వీడియోస్ అయితే రీసెంట్గా నిన్న మొన్న మొత్తం అవి పెట్టినా కదా, అవన్నీ పెట్టేసరికి ఇంకా ఇంట్లో అయితే తీయలేకపోయినా. ఇంకా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇక్కడ వీడియోస్ అక్కడ వీడియోస్ అయితే రెండు కవర్ చేశారనమాట. చాలా హెల్ప్ చేశారు. వీడియోస్ అయితే నాకు తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే సపోర్ట్ చేసి తీసుకొచ్చినారు వీడియోస్. పాలు పొంగించాలని కాదు కానీ ఫస్ట్ పాలు పెట్టాలి అని చెప్పి నేనైతే పాలు పెట్టిన ఇండక్షన్ కుక్ టాప్ పైన. అమ్మకైతే చూపిస్తున్నాను అనమాట, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా సెట్ చేసుకోవాలి అనేది. ఇక్కడ బటన్స్ అయితే ఉన్నాయి వీటికి, ఆ విధంగా మనం దేనిపైన పెట్టుకుంటే దానికి తగ్గట్టుగా అక్కడ నెంబర్ వస్తుంది, దానికి తగ్గట్టుగా అది కుక్ అయిపోతుంది అనమాట. ఆ విధంగా అయితే పెట్టి అమ్మకైతే చూపించిన. ఒక 2-3 డేస్ నేను ఉన్నన్ని రోజులైతే దీనిపైననే అమ్మ వాళ్ళ కోసం ఛాయ్, మా కోసం పాలు రెండు అయితే పెట్టి చూపించాను అనమాట. ఇంకా మేమేమో పాలు, అమ్మ వాళ్ళ కోసం అయితే ఛాయ్ కదా, దీనిపైననే ఛాయ్ కూడా చేసేసిన. ఈ వీడియో వచ్చేసి దసరా ముందు రోజు, దసరా రోజు 2 రోజుల వీడియో అనమాట. కొంచెం కొంచెంగానే తీసుకున్నాను కాబట్టి ఇది కూడా మేము ఎలా చేసుకున్నాము అని అయితే చూపిస్తున్నాను. ఇంకా పండుగ వచ్చిందంటే చెప్పండి పిండి వంటలు కదా ఫస్ట్, ఇంకా నాన్ వెజ్ అయితే తర్వాత, కానీ ఫస్ట్ పిల్లలకి కానీ టైంపాస్కి తినడానికి కానీ ఫస్ట్ ఇంట్లో పిండి వంటలు అయితే ఉండాల్సిందే కదా. సో అమ్మ అయితే మురుకులు చేస్తుంది. మురుకుల కోసం అయితే పుట్నాలు, శనగపప్పు, మినపప్పు, ఇంకా ధనియాలు ఇవన్నీ వేయించుతుంది అనమాట. కొంచెం ఇంతకు ముందుకైతే కొంచెం కడిగి ఆరబెడుతుండే, ఇప్పుడు కడగడము ఆరబెట్టడం ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా, అందుకని చెప్పి సింపుల్గా తొందరగా అయిపోవడానికని వేయించుతుందనమాట. ఇవన్నీ పప్పులు ఒకదాన్ని ఇంకా ఒకటి వేయించుకొని మళ్ళీ ఒకటేసారి అన్నీ వేయించేస్తుంది. కొద్దిగా చల్లారిన తర్వాత బియ్యంలో కలిపేస్తుంది. బియ్యంలో కలిపి గిన్నె కాడ పట్టించుకొస్తుంది.
ఇట్లా వీటిని వేయిస్తే టేస్ట్ వేరేగానే ఉందండి.
వద్దొద్దు వద్దుమా.
మామూలుగా మనం ఎండకు పెట్టి ఎండబెట్టేదానికంటే ఈ విధంగా వేయించితే టేస్ట్ ఇంకొకలా ఉంటుంది, బాగుంటుంది. ఈ విధంగా చేస్తే కూడా గారెలు కూడా మంచిగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. దానికోసం అయితే అమ్మ ఎప్పుడైనా సరే రేషన్ బియ్యమే తీసుకుంటుంది. రేషన్ బియ్యం తీసుకుంటేనే బాగుంటాయి కదా గారెలకి. ఇంకా మన ఇండ్లలో అయితే ఖచ్చితంగా అందరి ఇండ్లలో రేషన్ బియ్యం అయితే కంపల్సరీ ఉంటాయి. ఆ విధంగా యూటిలైజ్ చేస్తుంది అమ్మ అప్పుడప్పుడు.
కలుపు.
ఇంకా ఇవన్నీ కలిపేసి పిండి అయితే పట్టించేసుకుంటుంది.
ఏం తింటావు? అవి తినేటివి కావు.
ఏ సాబ్దాని లేవు ఇంట్లో.
వేయించుకునే అన్నీ ఇందులో కలిపి పట్టించేసుకొస్తుంది. ఇంకా ఇప్పుడు కొద్ది కొద్దిగానే చేస్తుంది, ఒక 2 షేర్లు 2 షేర్లున్నర అట్లా చేస్తుంది. కానీ ఇంతకుముందు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే బాగా ఎక్కువ చేసేది. ఇంక ఇప్పుడేమో కొద్ది కొద్దిగానే పిల్లలు కూడా తింటారు కదా. ఇంకా నేను ఇక్కడ నుంచి ప్యాక్ చేసుకొని కూడా హైదరాబాద్ తీసుకోవాలి, అందుకోసమని అమ్మ మాకు కూడా కొన్ని పెట్టిస్తుంది పిల్లల కోసమని.
ఏంటి
ఇంకా పట్టించేసుకొచ్చింది పిండి అయితే. ఇవన్నీ కవర్ చేయడానికి నా దగ్గర ఫోన్ లేకుండా అందుకనే కొద్ది కొద్దిగానే కవర్ చేశాను. తర్వాత పిండిలో ఇందులో కొద్దిగా నువ్వులు, కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర ఆ విధంగా అయితే కలిపేస్తుంది అనమాట. తర్వాత ఈ వాటర్ ఉన్నాయి చూసారా, అందులో కొంచెం నూనె, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేస్తుంది.
ఆ సాటది.
ఆ టేస్ట్ అయితే మస్తు ఉంటుంది అనమాట. ఇంకా ఇదంతా కొద్ది కొద్దిగా కలిపి పక్కకు పెట్టుకొని తర్వాత చేస్తుంది అనమాట. ఇంకా గారెల కోసం అయితే స్టవ్ పైన చేసిన ఎంతసేపు అని చేస్తాను చెప్పండి, అందుకనే కట్టెల పొయ్యి అయితే పెట్టేసింది అమ్మ.
ఆహా.
కట్టెల పొయ్యి మీద గారెలు చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి కదా, నాకైతే బాగా నచ్చుతాయి కట్టెల పొయ్యి మీద చేస్తేనే. ఇంకా ఇంటికి వచ్చినామంటే ఇలాంటి పిండి వంటలు చేయడానికి మనం యూజ్ చేసేది కట్టెల పొయ్యి. మా ఇంట్లో అయితే మేము కట్టెల పొయ్యి ఎక్కువ యూజ్ చేస్తాము. ఒకవేళ వర్షం వచ్చినా సరే మా ఇంటి ముందల రేకుల కింద పెట్టుకొని రాళ్ళు పెట్టి అక్కడ చేస్తుందమ్మ. ఇంక ఇప్పుడు వర్షం ఏం లేదు కాబట్టి బయట పెట్టింది కొద్దిగా. ఇంకా నూనె మేమైతే ఇందులోకి పామ్ ఆయిలే వాడతాము. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకా పల్లి నూనె, సన్ఫ్లవర్ అట్లాంటి ఆయిల్స్ అయితే వాడతాము. మేము గారెలకైతే పామ్ ఆయిల్ యూజ్ చేసాము. అమ్మ ఇక్కడ గారెల కోసం రెడీ చేసుకుంటుంది. అమ్మ ఒక్కతే చేసేసింది గారెలు ఈసారి, నేను హెల్ప్ చేయలేదు. ఇంక నేనేమో అక్కడ భక్షాలు చేశాను అనమాట నాన్న కోసము. పొద్దున్నుంచి భక్షాల దగ్గరే ఉన్నాను. మా నాన్నకి ఇష్టము భక్షాలు, స్వీట్ ఎక్కువ ఇష్టం. స్వీట్లో అదొకటి భక్షాలు అనేది బాగా ఇష్టం మా నాన్నకి, అందుకని నేను అక్కడ భక్షాలు చేస్తున్నాను.
ఉండండి అమ్మ, అక్కడ వద్దు, ఇడికిరా ఇడికి ఇడికిరా బేట, ఇక్కడ
ఇంకా మా అమ్మనేమో ఇక్కడ గారెలు చేస్తుంది. ఇంకా పిండి కూడా కొద్దిగా ఉంది కాబట్టి ఇంకా నేను చేసేస్తాను అనేసింది మా మమ్మీ.
ఇక్కడ నుంచి చూడు.
నా భక్షాలు అయిపోయేసరికి అమ్మ గారెలు కూడా అయిపోయినాయి. అంత ఈజీగా అంత తొందరగా చేసేసింది అమ్మ ఒక్కతే.
ఓకే.
ఇంకా గారెలు చేయడానికి ఇది ఉంది కదా, ఇది సింపుల్గా ఈ విధంగా తిప్పేస్తే గారెలు కింద పిండి ఏ విధంగా వచ్చేస్తుంది. తర్వాత చేయితోని తీసుకొని వేసేస్తుంది. నాకు కొద్దిగా భయం అవుతుంది అనుకోండి ఆ విధంగా వేయడానికి. నేను ఇట్లా వేసిస్తే అమ్మ ఎప్పుడైనా సరే గారెలు వేస్తుండే, కానీ ఈసారి అమ్మ ఒక్కతే చేసేసుకుంది గారెలు.
ఈ విధంగా కట్టెల పొయ్యి మీద గారెలు కాల్చితే టేస్ట్ అయితే నిజంగా బాగుంటాయి. ఇంకా సేవ్ చేసుకున్నట్టే కదా మనం సిలిండర్ కొద్దిగా సేవ్ చేసుకున్న. ఊర్లలో అయితే ఈ విధంగా ఒక ఆప్షన్ ఉంటుంది సేవ్ చేసుకోవడానికి. ఇంకా చిన్నగా పెద్దగా మంట మండుతూ ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది అలాగనే ఉంటుంది అనమాట.
పక్కన ఉండు.
స్టవ్ మీద చేస్తే అంత టేస్ట్ రాదు. ఇంకా గారెలు, పూరీలు, ఇంకా భక్షాలు ఇంకా ఇంతే చేసాము. ఇంకెక్కువైతే ఏం చేయలే. అయితే మేము దసరా రోజే నానమ్మకి తాతయ్యకి పెట్టుకుంటాం అనమాట. అందరైతే పెద్దలకి ఇస్తారు కదా పెత్తరమాస, ఆ రోజు పెట్టుకుంటారు. కానీ మేమేమో దసరా రోజే పెట్టుకుంటాము.
హాయ్ చెప్పు.
అందుకోసమని ఇవైతే ముందు రోజు దసరా రోజైతే పూరీలు చేసినాం. కానీ దసరా కంటే ముందు రోజు అయితే ఈ భక్షాలు, గారెలు ఇవన్నీ చేసినాము. చూసారా, నేనైతే బొబ్బర్లు చేశాను అనమాట. మా నాన్నకి ఇష్టం అని చెప్పాను కదా, చేసేసాను. ఇంకా ఒక ఐదు ఒక ఐదు ఆ విధంగా కొన్ని పక్కకు పెట్టేసి ఆ తర్వాత తింటారనమాట మా ఇంట్లో. ఇంకా నానమ్మకి తాతకి దసరా రోజే పెట్టుకుంటాం కాబట్టి ఆ రోజే బట్టలు కానీ ఇంకా నాన్ వెజ్ కూడా ఆ రోజే దసరా రోజే పెట్టినాము. ఇంకా అమ్మ బగారా రైస్ కూడా చేస్తుంది కట్టెల పొయ్యి మీద. ఇది దసరా రోజు వీడియో. దసరా రోజు మార్నింగే ఇంకా తాతకి నానమ్మకి పెట్టాలి అని చెప్పి మార్నింగే బగారా రైస్ అయితే వేస్తుంది. ఇంకా నేను ఫుల్ వీడియోస్ అయితే ఏది కవర్ చేయలేదు. ఇంకా తెలిసిందే కదా, ఇక్కడ హడావిడి ఇక్కడ చూసుకోవాలి, మళ్ళీ ఊర్లో జరిగేవి ఊర్లో చూసుకోవాలి. అందుకనే రెండు సైడ్లు కవర్ చేయలేక చేశానన్నమాట.
తాగి ఇప్పుడు వేడి బియ్యం ఎట్లా అనుకున్నావు? పెడతా.
ఇంకా మా ఇంట్లో అయితే చికెన్ మటన్ చేసాము ఆ రోజు దసరా రోజు. ఇంతేనండి.